Praise Lord. దేవుని వాక్యం నుండి యెషయా గ్రంథము 43వ అధ్యాయము 2వ వచనం చదువుకుందాం. నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడైయుందును. నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు. నీవు అగ్ని మధ్యను నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. యూదా జనం బబులోన్ దేశంలో ఉన్నారు. వారి పరిస్థితి చెరలో, భయముతో, నిరీక్షణ లేని వారిగా ఉన్నారు. ఇటువంటి పరిస్థితిలో వారికి నిరీక్షణ కలుగజేస్తూ, ధైర్యపరుస్తూ దేవుడు వారి గురించి నేను మిమ్మల్ని మర్చిపోలేదు, మీరు నాకు ఎప్పుడూ నాకు ప్రియమైన వారు అని వారితో దేవుడు మాట్లాడుతున్నారు. మీరు నా సొత్తు, భయపడకండి అని దేవుడు తెలియపరుస్తూ జలములలో బడి దాటినప్పుడు అని వారికి గుర్తు చేస్తున్నాడు. ఈ లోక ప్రయాణంలో జలములు వస్తాయి, మన మీద పొర్లి పారటానికి, మనల్ని ముంచేయడానికి వస్తాయని వాక్యంలో కూడా జలములు వచ్చినప్పుడు అని చెప్పలేదు. వస్తాయి, నువ్వు జలములో పడి నడవాలి, నువ్వు వస్తాయి, దాటినప్పుడు నేను నీతో ఉంటాను అని దేవుడు ప్రత్యేకించి తెలియపరుస్తున్నాడు. ఇటువంటి జలముల లాంటి పరిస్థితుల్లో భయపడకండి. ఈ జలములు వారిని ముంచేస్తాయని ఇశ్రాయేలీలు ఎర్ర సముద్రం ముందు నుంచొని ఎంతో వేదనతో, రోదనతో దేవునికి ప్రార్థన చేశారు. వారికి సమస్యగా ఉన్న ఎర్ర సముద్రంలోనే వారికి దారిని ఏర్పాటు చేసి, ఈ సమస్యలను ఆ ఎర్ర సముద్రంలో ముంచివేయబడేటట్లు చేసి, ఇంకెన్నడూ కూడా మరి ఆ సమస్యగా ఉన్న ఐగుప్తులు వారికి కనపడకుండా దేవుడు చేశాడు. ఇంత గొప్ప కార్యాలు చేయడానికి నేను మీకు తోడై ఉన్నాను. మరియు కూడా నదులలో పడి వెళ్ళినప్పుడు, మరి మీకు సొంతంగా చేయబడిన వాగ్దానములు మీరు సొంతం చేసుకోవడానికి వెళ్తున్నప్పుడు యోర్దాన్ నది లాంటి నదులు మీరు దాటవలసి వస్తుంది. ఇటువంటి సందర్భంలో మరి మీరు అక్కడికి వెళ్ళగానే నది మీ మీద పొర్లి పారుతుంది అన్నటువంటి భయమే లేదు. మీరు అక్కడికి వెళ్ళగానే నదిని ఎంతో దూరంలో ఆపేసి అవి రాకుండా ఒక శిలలాగా ఆగిపోయినట్లుగా ఎలాగైతే యోర్దాన్ నదిని ఆపేశాడో అలాగా ఆపేస్తానని దేవుడు మనల్ని ధైర్యపరుస్తున్నాడు. జ్వాలల మధ్యలో నుంచి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ ఎవరైతే సమస్య క్రియేట్ చేస్తున్నారో వారే ఆ జ్వాలల్లో కాలిపోయేటట్లు చేయగలను అన్నటువంటిగా దేవుడు మనల్ని భయపడకండి అని చెప్తున్నాడు. కాబట్టి దేవుని స్తుతించి ఘనపరిచి ఈ వాగ్దానాన్ని సొంతం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, మా గురించి శ్రద్ధ కలిగిన వాడవు ప్రభా, చెరలో ఉన్నామని మేము భయపడుతున్నప్పటికీ మమ్మల్ని ధైర్యపరుస్తూ, నిరీక్షణ కలుగజేస్తూ, నీవు మాకు సొత్తు అని గుర్తు చేస్తూ ధైర్యం ఇస్తున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.